హలో ఆల్, పిల్లలు బలంగా బొద్దుగా ఉండాలంటే ఇలా ఫుడ్ ట్రై చేయండి. నైన్ మంత్స్ ఉన్న బేబీస్ కానుంచి ఇది ట్రై చేయొచ్చండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఒక బౌల్లోకి క్యారెట్ ముక్కలు, ఆలు, ముందుగా నానబెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం, పెసరపప్పు, ఎర్రపప్పు అన్నీ కలిపి ఒక బౌల్లో వేసుకొని మునిగేంత వరకు వాటర్ కూడా వేసుకొని మంచిగా కుక్ చేసుకోండి. సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఒకవేళ మీకు కుక్కర్ అవైలబుల్లో ఉంటే కుక్కర్లో అయినా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని తర్వాత స్మాషర్తోనే మంచిగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టండి. తర్వాత పోపు కోసం వన్ టేబుల్ వరకు నెయ్యి, కొంచెం జీలకర్ర, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకొని మా పాపకి కొంచెం కారం అలవాటు చేస్తున్నానండి. ఇలా కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఎండుమిర్చి వేగిన తర్వాత తీసి పడేయండి. కారం అనేది ఉండిపోతుంది, కాకపోతే అది స్మాష్ కాదు కాబట్టి పడేయండి. ఈ విధంగా వేసిన తర్వాత అందులో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పిల్లలకి సర్వ్ చేయండి. మా పాప అయితే బాగా తింటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే పిల్లలకు బొద్దుగా బలంగా కూడా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీ పిల్లలు ఇలా తినకపోతే ఇంకా కొంచెం మెత్తగా సాఫ్ట్గా కుక్ చేసి అయినా పెట్టొచ్చండి.